బ్రహ్మంగారు చెప్పినట్లు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఖచ్చితంగా జరగబోయే పది సంఘటనలు ఇవే. చివరిది ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చివేస్తుంది. మరి ఇంతకీ రెండు వేల ఇరవై ఆరులో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, మన జీవితాలు ఏ విధంగా మారబోతున్నాయి, ఏ విధంగా ఉండబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా అసలు మనకు బ్రహ్మంగారు చెప్పినట్లు నిజంగా రెండు వేల ఇరవై ఆరులో అవన్నీ కూడా నిజరూపం దాల్చుతాయా లేదా అనేది కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీరు ఈ యొక్క వీడియో మీకు యాదృచ్ఛికంగా చూస్తున్నారా లేదా కాలమే మిమ్మల్ని ఇక్కడికి తీసుకువచ్చిందా అనేది మీరు నిర్ణయించుకోవాలి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలాగే కామెంట్లో మీ యొక్క అభిప్రాయంతో పాటుగా ఓం నమః శివాయ అని కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇటువంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. గుర్తుపెట్టుకోండి స్నేహితులారా, ఇది సాధారణ వీడియో కాదు, ఇది భయపెట్టే వీడియో అంతకంటే కాదు. శతాబ్దాల క్రితమే రాసి పెట్టినటువంటి భవిష్యవాణి. ఇప్పటి వరకు బ్రహ్మంగారు చెప్పినట్లు ఒక్క మాట కూడా పొల్లు పోలేదు, తప్పు కూడా కాలేదు. యుద్ధాలు, వ్యాధులు, ప్రకృతి విపత్తులు అన్నీ ముందే చెప్పారు మన బ్రహ్మంగారు. అయితే రెండు వేల ఇరవై ఆరు గురించి ఆయన చెప్పిన మాటలు మాత్రం చాలా ఆలోచింపచేసేవిగా ఉన్నాయి. ఈ వీడియో మీరు చివరి వరకు చూస్తే మీకు ఖచ్చితంగా ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. అసలు ముందు బ్రహ్మంగారు ఎవరు అనేది మనం తెలుసుకోవాలి. బ్రహ్మంగారు కాలాన్ని ముందే చూసిన మహర్షి. కలియుగ లక్షణాలు, రాజ్యాల పతనం, మనిషి నైతిక పతనం, ధర్మానికి వచ్చే ప్రమాదం, ఇవన్నీ కూడా వందేళ్ల క్రితమే రాసిపెట్టారు బ్రహ్మంగారు. ఆయన ఏమన్నారంటే, కలియుగం చివరి దశలో మనిషి తన బుద్ధినే శత్రువుగా మార్చుకుంటాడు అని అన్నారు. అది మొదలయ్యే సమయం రెండు వేల ఇరవై ఆరు. ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా ఆ పది సంఘటనలు ఏంటో చూద్దాం. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరగబోయే పది సంఘటనలు. మొదటిది వచ్చేసి ప్రకృతి ఉగ్రరూపం, భూకంపాలు, వరదలు, తుఫానులు, తీవ్రమైనటువంటి ఎండలు. బ్రహ్మంగారు చెప్పారు, ప్రకృతిని అవమానించిన రోజు ఆ ప్రకృతి తల్లి కాదు, రాక్షసి అవుతుంది, వెలియ తాండవం చేస్తుంది. ఆమె యొక్క ఉగ్రరూపం మనం చూడలేమని ముందుగానే ఊహించి చెప్పారు బ్రహ్మంగారు. రెండు వేల ఇరవై ఆరులో ప్రపంచం మొత్తం కూడా ప్రకృతి ముందు మోకరిల్లుతుంది. చూస్తూ ఉండండి ప్రజలారా, మనం గనక ప్రకృతిని సరిగ్గా ఉంచుకోకపోయినట్లయితే ఖచ్చితంగా ఆ ప్రకృతి మనల్ని ముంచివేస్తుంది. ఇంకా రెండోది వచ్చేసి కొత్త రకం వ్యాధి.
పేరు తెలీదు, మందు వెంటనే దొరకదు. కానీ భయం చాలా వేగంగా వ్యాపిస్తుంది. అది కరోనా కంటే దారుణంగా ఉంటుంది. రోగం కంటే ముందే భయం మనిషిని చంపుతుంది అని బ్రహ్మం గారు ముందుగానే ఊహించి చెప్పడం జరిగింది. గుర్తుపెట్టుకోండి ప్రజలారా, కరోనా వచ్చినప్పుడు ప్రతి ఒక్కరం చాలా బాధపడ్డాం. కరోనా సమయంలో ఎంతటి సిచ్యువేషన్ అనేది మన జీవితాల్లో ముఖ్యమైనటువంటి రోల్ ఏ విధంగా ప్లే చేసిందని మనందరికీ తెలిసిందే. కరోనా సమయంలో వ్యాధికి సంబంధించి అందరూ కూడా ఆల్మోస్ట్ ఎంతోమంది ప్రజలు ఎన్నో రకాలుగా భయంకరమైన పరిస్థితులను అనుభవించిన వారే ఉన్నారు. ఎంతోమంది ప్రాణాలు కోల్పోవడంతో వారి యొక్క కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి. ఎందుకంటే ప్రకృతిని మనం గౌరవించాలి, ప్రకృతికి తగ్గట్లు మనం ఉండాలి. లేదు అనుకుంటే ప్రకృతి విలయ తాండవం చేస్తుంది. ఇలాగే కొత్త రకమైన వ్యాధులు వస్తాయి. వాటికి మందులు కూడా కనుక్కోలేక మనమందరం కూడా ఆ యొక్క ప్రకృతి ఒడిలో ఎప్పటికైనా మోకరిల్లాల్సిందే. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు. మనం ఇక నుంచైనా సరే ప్రకృతిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇక మూడోది వచ్చేసి కనిపించని యుద్ధాలు. తుపాకులు లేవు, బాంబులు ఉండవు. టెక్నాలజీ, సైబర్ దాడులు, ఆర్థిక యుద్ధాలు వస్తాయి. ఒక పెద్ద దేశం నిశ్శబ్దంగా బలహీనపడుతుంది. ఇక నాలుగోది వచ్చేసి డబ్బు విలువ తగ్గిపోతుంది. నోట్లున్న భయం, బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్న నిద్ర ఉండదు. బ్రహ్మంగారు అన్నారు, డబ్బు కాదు ధర్మమే నిజమైన ఆస్తి అని. అవునండి, ఇప్పటి రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఆ డబ్బు వెనకాలే పరిగెడుతూ ఉన్నారు. టైంకి నిద్రాహారాలు లేకుండా, ధర్మాన్ని అనుసరించకుండా అధర్మం వైపు నడుస్తూ ఎంతోమంది పేద ప్రజల కడుపు కొడుతూ చాలామంది కూడా అదే ఆస్తి అని భావిస్తూ నిరంతరం డబ్బు వెనుక విపరీతమైన పరుగులు పెడుతున్నారు. కానీ చివరికి ఏమవుతుంది చెప్పండి? డబ్బు అనేది నిజమైనటువంటి ఆస్తి కాదు. మన ధర్మమే, మన నిజాయితీనే మనల్ని నిజమైనటువంటి వ్యక్తిగా మారుస్తుంది. కాబట్టి నోట్లున్న భయమేస్తుంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నా కూడా కంటికి సమయానికి సరైనటువంటి నిద్ర ఉండదు. కాబట్టి బ్రహ్మంగారు చెప్పినట్లు డబ్బు కాదు, ధర్మమే నిజమైన ఆస్తి. ఇక ఐదవది, మనిషి మానసిక పతనమవుతాడు. ఒంటరితనం, కోపం, అసహనం, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మనిషి శరీరం కంటే మనస్సే ఎక్కువగా వీక్ అయిపోతుంది, బలహీన పడిపోతుంది.
కాబట్టి గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్క మనిషి కూడా ఒంటరితనాన్ని అలవాటు చేసుకోవద్దు. కోపాన్ని తగ్గించుకోండి. అలాగే డిప్రెషన్లోకి వెళ్ళిపోకుండా మీరు జాగ్రత్త పడండి. అసహనానికి గురి కావద్దండి. ఎప్పుడు కూడా ఓర్పు నేర్పుగా సహనంతో ఉండాలి. ధైర్యంగా పోరాడాలి. కాబట్టి మనిషి శరీరం కంటే మనస్సు ఎక్కువగా బలహీన పడకుండా జాగ్రత్తగా ఉండాలి ప్రతి ఒక్కరు కూడా. ఇక ఆరవది, దేవుడి వైపు తిరిగే మనుషులు. అంటే శాస్త్రం చేతులు ఎత్తేసినప్పుడు మనిషి దేవుణ్ణి గుర్తు చేసుకుంటాడు. ఖాళీగా ఉన్న దేవాలయాలు ఒక్కసారిగా నిండిపోతాయి. దైవభక్తితో మనుషులు దేవుడి వైపు తిరుగుతారు. అటువైపు వారి యొక్క మనసు మళ్ళుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మనిషి ఎప్పుడు కూడానండి దేవుణ్ణి స్మరించుకుంటూ ఉండాలి. మనకు ఏ దిక్కు లేనప్పుడు దేవుడే దిక్కు అవుతాడు. ఇక ఏడవది వచ్చేసి ఆహారం కొరత అనేది ఏర్పడ్డం. డబ్బున్నా కూడా తిండి దొరకదు. ఎంతో మందికి ఎంతో ఆస్తి ఉంటుందండి, కోటాను కోట్ల ఆస్తి ఉంటుంది. కానీ వారికి సమయానికి తిండి దొరకకుండా చాలా ఇబ్బంది పడతారని బ్రహ్మం గారు ఆనాడే చెప్పారు. ఇక రెండోది ఏంటంటే, అంటే ఆహార కొరతకు సంబంధించి మొదటిది డబ్బున్నా కూడా తిండి దొరకదు. రెండోది ప్రకృతి హెచ్చరిక. ప్రకృతి మనల్ని హెచ్చరిస్తూ ఉంటుందండి. ఆహారాన్ని అవమానించిన వారికి ఆహారమే శిక్షగా మారుతుంది. ఆ విధంగా ప్రకృతి హెచ్చరిస్తుందని బ్రహ్మం గారు ఆనాడే చెప్పారు. కాబట్టి డబ్బు ఉంది అనేసి విర్రవీగితే చివరికి ప్రకృతి హెచ్చరికకు ప్రతి ఒక్కరు కూడా బలి కావలసిందే. కాబట్టి ఆహార కొరత లేకుండా ఎప్పటికప్పుడు కూడా మీరు ఆహారానికి మన ముందు ఏదైతే ఉందో అది తిని మనం ఈ రోజుకి ఆ దేవుడు ఇచ్చింది ఇదే అని తృప్తిగా ఉండాలి తప్ప ఏదో సంపాదించేసి కోట్లు కట్టేయాలి, అదేవిధంగా తిండిని మనం విచ్చలవిడిగా ఎక్కడ పడితే అక్కడ వృధాగా పడేయడం, ఈ విధంగా చేసినట్లయితే తినడానికి తిండి కూడా దొరకదండి రాబోయే రోజుల్లో. ఆహారాన్ని అవమానించొద్దు, ఆహారమే అప్పుడు మీకు శిక్షగా మారుతుంది. కాబట్టి ఇప్పటికైనా మించిపోయింది లేదు, తిండికి తగినటువంటి గౌరవాన్ని ఇవ్వండి. ఆహారాన్ని అవమానించకుండా మీరు రెస్పెక్ట్ చేస్తేనే ఆహారం మీకు శిక్షగా మారకుండా ఉంటుందని బ్రహ్మం గారు చెప్పారు. ఇక ఎనిమిదవది వచ్చేసి అసాధారణ పిల్లలు జననం అన్నమాట. అద్భుతమైన శక్తి, అద్భుతమైనటువంటి జ్ఞాపక శక్తి, అసాధారణమైనటువంటి ఆలోచనలు, ఈ విధంగా పిల్లలు పుడతారు. ఈ పిల్లలే కలియుగానికి మార్గదర్శకులు అవుతారు. అవునండి, మనం ఇప్పుడే చూస్తున్నాం, ఒకప్పటి పిల్లల కంటే ప్రస్తుతం పుడుతున్న పిల్లలను అస్సలు మనం వారిని పట్టుకోలేకపోతున్నాం. కానీ ఇక ఈ రెండు వేల ఇరవై ఆరు నుంచి కూడా అద్భుతమైనటువంటి మెమరీ పవర్తో పిల్లలు పుట్టబోతున్నారు. ఆ విధంగా పిల్లల యొక్క జననం ఉండబోతుంది. వారి యొక్క ఆలోచనలు అసలు ఊహకు అందనివిగా ఉండబోతున్నాయి. ఆ విధంగా అసాధారణ పిల్లల జననం ఉండబోతుంది రెండు వేల ఇరవై ఆరులో. ఇక తొమ్మిదోది వచ్చేసి ఒక ఆధ్యాత్మిక మహానుభావుడి యొక్క ఆవిర్భావం ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో జరుగుతుందని ఎప్పుడో బ్రహ్మంగారు చెప్పడం జరిగింది. పేరు తెలియదు, ప్రచారం ఉండదు. కానీ ఆయన మాటలు కోట్ల మందిని ఆలోచింపజేస్తాయి, మార్చివేస్తాయి, మంచి వైపు నడిపిస్తాయి. ఆధ్యాత్మికం వైపు ప్రతి ఒక్కరూ అడుగులు వేసే విధంగా ఆ మహానుభావుడి యొక్క ఆవిర్భావం ఉండబోతుంది. పదవది వచ్చేసి చివరి మరియు అత్యంత భయంకరమైన సంఘటన. బ్రహ్మం గారు స్పష్టంగా చెప్పారు, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో మంచి వాళ్లకు కఠిన పరీక్ష, చెడ్డవాళ్లకు తప్పని శిక్ష అని. నిజాయితీగా ఉన్నవారికి కష్టాల తర్వాత అద్భుతమైన మార్పులు వారి జీవితాల్లో ఉండబోతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు మీరు మంచిగా ఉంటే మంచి, చెడుగా ఉంటే చెడుగా మారబోతుంది. తప్పు మార్గంలో ఉన్నవారికి అదే సంవత్సరం బుద్ధి చెప్పే దెబ్బ తగ్గలపోతుంది. అవునండి, ఇది ప్రపంచానికి కాదు, మీ వ్యక్తిగత జీవితానికి సంబంధించినది. ఈ వీడియో మిమ్మల్ని భయపెట్టడానికి కాదండి స్నేహితులరా, మిమ్మల్ని సిద్ధం చేయడానికి బ్రహ్మంగారు చెప్పింది మాత్రమే మీకు చెప్పడం జరుగుతుంది. ధర్మాన్ని పాటించండి, తల్లిదండ్రులను గౌరవించండి. ఆహారం మీరు ఎంత మాత్రం మీరు తినగలరో అంత మాత్రమే తినండి, వృధా చేయొద్దు. మంచి మార్గంలో నడవండి అని బ్రహ్మంగారు చెప్పారు. అప్పుడు రెండు వేల ఇరవై ఆరు మీకు శాపం కాదు, వరం అవుతుంది. ఈ వీడియో మీ మనస్సు తాకితే కామెంట్లో ఓం నమ శివాయ అని రాయండి. మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.